అమ్మ ఇంకొకటి, నిన్న ఏం జరిగిందంటే ఒక చిన్న సినిమాకి సంబంధించినటువంటి ప్రీ రిలీజ్ ఈవెంట్.
హ్మ్. హ్మ్.
ఆ ప్రీ రిలీజ్ ఈవెంట్కి ఉదయభాను గారు యాంకరింగ్ చేయడానికి వచ్చారు. సో అక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళందరూ కొత్త వాళ్ళే, అప్పుడప్పుడే సినిమాల్లోకి వచ్చి ఎదుగుతున్న వాళ్ళు. ఉదయభాను లాంటి సీనియర్ని చూసేసరికి వాళ్ళకి ఉబ్బి తబ్బిబ్బైపోయి ఆనందం తట్టుకోలేక ఆవిడ దగ్గరికి వెళ్ళేసి, ఉదయభాను గారు ఉదయభాను గారు మీరు అసలు ఎంత సంతోషంగా ఉందో మీరు రావడం మాకు అసలు అది ఇది అని ఏదేదో చెప్పుకుంటూ పోతుంటే, ఇప్పుడు ఏదో రాగలిగాను, ఇక తర్వాత వస్తానో లేదో నాకు తెలియదు, అంటే మీరు ఇలా అంటే ఇలాంటి కార్యక్రమాలు బోలెడని చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను వాళ్ళంటే, బాబాబు తట్టుకోండి, ఇక్కడికి కూడా ఎందుకు వచ్చానో నాకు తెలియదు, పిలవబడ్డాను అన్ఎక్స్పెక్టెడ్ అంటే పిలవబడ్డాను, తర్వాత పిలుస్తారో లేదో నాకు తెలియదు.
హ్మ్. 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 ఎలా వచ్చానో తెలీదండా? హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఈ మధ్యకాలంలో ప్రోగ్రాంలు అక్కడి దాకా వచ్చి లాస్ట్ మూమెంట్లో కూడా ఎటెటో పోతున్నాయి, ఓ సిండికేట్లా ఏర్పడ్డారు అనే రకరకాల కామెంట్లు చేసింది.
పక్కకెళ్ళిపోతున్నాయి. హ్మ్. హ్మ్. నిజమేగా.
ఇక అసలు విషయానికి వస్తే ప్రజెంట్ బేసిక్గా యాంకరింగ్ రంగంలో తెలుగులో రాజకీయాలంటూ యాంకరింగ్లో లేవని ఎప్పటి నుంచో అంటారు, కానీ ఇప్పుడు కొత్తగా వింటున్నాం.
ఆ! హ్మ్. హ్మ్.
ఫస్ట్ టైర్ తొలితరం యాంకరింగ్లలో అసలు సుమ పేరే వినబడేది కాదు సీరియస్లీ.
హ్మ్. ఆ!
అవు అంటే ఝాన్సీ, ఉదయభాను వీళ్ళు బాగా లీడ్ చేశారు, పెద్ద పెద్ద సినిమాలు అంటే వీళ్ళే మాట్లాడేది.
అవును. హ్మ్. హ్మ్.
తర్వాత శిల్పా చక్రవర్తి, మన అనితా చౌదరి ఇలాంటి వాళ్ళు కొన్ని కొన్ని షోస్ చేశారు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఎప్పటికో కానీ సుమ అనే ఆవిడ రాలా.
హ్మ్.
సుమ రావడానికి కూడా వీళ్ళే అవకాశం ఇచ్చారు.
హ్మ్.
రీజన్, ఉదయభాను తర్వాత సినిమాల్లోకి సీరియల్లోకి వెళ్ళింది.
హ్మ్.
ఝాన్సీ కూడా క్యారెక్టర్ ఆర్టిస్టులు చేసుకుంటూ బిజీగా ఉండింది.
ఆ!
ఇక అనితా చౌదరీలు కూడా క్యారెక్టర్లు వేసుకుంటూ టీవీ సీరియల్స్, ఈ అమ్మాయి శిల్పా చక్రవర్తి కూడా టీవీ యాంకరింగ్, టీవీ సీరియల్స్ చేసేది అప్పట్లో, అగ్నిగుండం, ఎండమావులు ఇలాంటివన్నీ చేసింది.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు వీళ్ళు ఫ్రీ హ్యాండ్ ఇస్తేనే ఒక కొత్త ఆవిడ వచ్చింది.
హ్మ్. అంతేగా మరి.
ఆవిడ వచ్చినప్పటి నుంచి నిలబడింది ఇప్పటి వరకు.
హ్మ్. హ్మ్.
తర్వాత ఇప్పుడు ఏమైందంటే ఒక సిండికేట్ అనేది ఏంటంటే, ఇప్పుడు యాంకర్లను పిలవడం అనేది నీ ఇష్టం నా ఇష్టం కాదు, నువ్వు ఎవరికైతే ఈవెంట్ ఇస్తావో వాడి ఇష్టం.
హ్మ్. హ్మ్.
మొత్తం వాడికే ఇస్తున్నావు ఈవెంట్ అంతా, కుర్చీలు గిట్రా వాడే వేయాలి, మొలలు వాడే కట్టాలి, తాడ్లు వాడే కట్టాలి, కుర్చీలు వాడే వేయాలి, స్క్రీన్లు వాడే చూసుకోవాలి.
హ్మ్. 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 అంతేగా కాంట్రాక్ట్ తీసుకున్నాక అంతే కదా!
అప్పుడు వాడి బడ్జెట్ చూసుకొని ఎంత మిగిలిందో దాంట్లో ఒక మంచి యాంకర్ని వాడు తీసుకొస్తాడు.
హ్మ్.
ఆ ఆ వచ్చే యాంకర్లు కూడా వీళ్ళకి బాగా ఫ్రెండ్లీగా ఉండే యాంకర్లు వస్తారు.
హ్మ్.
రెగ్యులర్గా వాళ్ళకి టచ్ ఉన్నప్పుడు నన్ను పిలువు, నన్ను పిలు, నన్ను పిలు, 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 ప్లీజ్ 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 నన్ను పిలువు, రేపు ఉందా ఎల్లుండి ఉందా సాయంత్రం ఉందా కొంచెం ఇప్పుడే వచ్చేస్తా, ఈ యాంకర్లని వాళ్ళు పిలుస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇట్లా ఉంటుంది. సో పెద్ద ప్రొడ్యూసర్స్కి డైరెక్టర్లకి అడగగలిగిన యాంకర్ ఎవరున్నారంటే సుమ. అంటే ఆమె చేస్తే సినిమాకి ప్రమోషన్గా బాగా వర్కౌట్ అవుతుందని ఒక ఇది ఉంది. పోనీ ఆవిడ ఆడియో ఫంక్షన్కి వచ్చినా రాకపోయినా కనీసం రిలీజ్కి ముందు ఒక ఇంటర్వ్యూ అన్న ఆవిడతో చేసుకుంటే కొద్ది గొప్ప మైలేజ్ వస్తుందన్న ఇది కూడా ఉంది. ఇట్లాంటి టైంలో udayabhanu అనే ఆవిడ ఒకప్పుడు బాగా వెలిగిన పేరే, ఇప్పటికీ కూడా ఉదయభానుకి ఆ క్రేజ్ అలాగే ఉంది. యూట్యూబ్ ఛానల్ పెట్టినా తనకేమాత్రం తగ్గల. తను వెబ్సైట్ ఒకటి ఓపెన్ చేసి చీరలు నగలు గట్రా అమ్ముకుంటుంది, అందులోనూ బాగానే ఉంది. Overall Udayabhanu is good. చాలా టైం తర్వాత ఇప్పుడు ఇలా పిలిచేసరికి అంటే ఒక సిండికేట్లో ఏర్పడ్డారు, మమ్మల్ని పిలిచే వాళ్ళు లేరు అని చెప్పుకుంది. దీన్ని ఎలా చూడాలి?
ఇప్పుడు ఆ అమ్మాయి చెప్పిన దానిలో తప్పేమీ కనపట్లా నాకు. ఎందుకంటే సమాజంలో రెండు రకాల పద్ధతులు విధానాలు అనుసరిస్తున్నారండి. ఒకటి, వాళ్ళ బడ్జెట్లో వాళ్ళకి అనుకూలంగా ఎవరిని పిలవచ్చు అనేది ఒక లెక్క.
అవును.
రెండో లెక్క ఏంటంటే లెక్క ఎక్కువైనా సరే పంపించు షేర్ ఖాన్ అన్నట్టు డబ్బు ఖర్చు ఎక్కువైనా సరే సుమగారులు అంటే ఆవిడని పిలుచుకుంటే మనకి బొమ్మ హిట్ అనే ఫీలింగు సెంటిమెంటు ఉన్నవాళ్ళు కొంతమంది ఉంటారు. వాళ్ళు వేరే ఖర్చులు తగ్గించుకొని ఆవిడకి పేమెంట్ ఎక్కువైనా సరే ఆవిడని పిలవడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఇటువంటి రెండు రకాల పద్ధతులు కొనసాగుతున్న ఈ ప్రవాహంలో చాలామంది వర్క్ లేకుండా అయిపోయారు. యాంకరింగ్ ఫీల్డ్లోకి అనేక మంది ఎంటర్ అయ్యారు, వాళ్ళకి తగినంత వర్క్ లేదు. ఇప్పుడు నేను ఒక పది యాంకరింగ్లు చేస్తే కనీసం ఒక్కటైనా వేరే వాళ్ళకి దక్కాలి కదా, దక్కట్లేదు. కారణం ఏమిటి అంటే గ్రూప్ సిస్టమ్. నాకు ఇష్టమైన వాళ్ళని నేను పిలుస్తా, మీకు ఇష్టమైన వాళ్ళని మీరు పిలుస్తారు, ఇంకెవరికో కన్వీనియంట్గా ఉన్న వాళ్ళని వాళ్ళు పిలుస్తారు, ఇంకెవరో ఏ టైంలో లాస్ట్ మినిట్లో పిలిచినా వచ్చేవాళ్ళు అనే అభిప్రాయం ఉన్న వాళ్ళు వాళ్ళను పిలుస్తారు. ఈ పోటీతత్వం ఎప్పుడైతే మొదలయ్యిందో గ్రూప్ సిస్టమ్ అనేది కూడా స్టార్ట్ అయిపోయింది. ఆ గ్రూప్ సిస్టాన్ని అనుసరించి జనం ముందుకు పెడుతూ ఉన్నారు ఈ ఫీల్డ్లో. అటువంటి పరిస్థితుల్లో కొందరికి రావాల్సినంత వర్క్ కానీ, ఇవ్వవలసినంత గుర్తింపు గౌరవం కానీ ఇవ్వలేకపోవడం అనేది జరుగుతోంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ అమ్మాయి ఒకప్పుడు ఒక వెలుగు వెలిగిన సీనియర్ మోస్ట్ యాంకర్గా తన మనసులో బాధని ఆ రకంగా ఆమె వెలిబుచ్చి ఉంటుంది. అంత మాత్రాన దాన్ని తప్పు పట్టవలసిన అవసరం లేదు. అదొక నేరంలాగా ఘోరంలాగా ఇలా పాయింట్అవుట్ చేసి అందరూ మాట్లాడక్కర్లేదు.
సో ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే యాక్చువల్గా వీళ్ళ వైఫల్యము చెప్పాలంటే యాంకర్లు తొలితరంలో udayabhanu వీళ్ళు వచ్చినప్పుడు Udayabhanu, Anitha Chowdary, Shilpa Chakravarthi కానీ వీళ్ళంతా సినిమాలకు అలవాటు పడిపోయారు.
ఝాన్సీ గారు. అవును.
అప్పుడు నేను యాంకరింగ్ మాత్రమే చేస్తాను అని వచ్చిన ఆవిడ నిలబడింది.
ఉమ్,
నెక్స్ట్ తరం కూడా అనసూయ, రష్మి, మన శ్రీముఖి లాంటి వాళ్ళు వచ్చారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
శ్రీముఖి కూడా ఇప్పుడు టీవీకి అంకితమైంది. అనసూయ నేను సినిమాలే చేస్తానంటుంది.
ఉమ్.
రష్మి కూడా కొన్ని సినిమాలకి చేస్తుంది.
సుమ గారు కూడా కొన్ని సినిమాల్లో యాక్ట్ చేశారండి.
చేశారు, కానీ ఆవిడ ఖాళీగా ఉన్నప్పుడు.
ఉమ్,
తర్వాత ఈవిడ ఫుల్ ప్లెడ్జ్డ్ యాంకరింగే చేస్తానంది.
ఓకే.
సో రెండో తరం వచ్చినా కూడా వాళ్ళందరూ వేరే వేరేకి వెళ్తే ఇంకా ఈవిడ పరంపర కొనసాగింది.
ఉమ్,
సో ఇప్పుడు ఏంటంటే సుమ గారు కాకపోతే మళ్ళీ వీళ్ళని ఎవరు పిలవట్లా, రిక్వెస్ట్ కూడా చేయట్లా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎటు వెళ్తున్నా అంటే టైర్ టూ టైర్ త్రీకి, అంటే లైక్ భగత్ అనే ఒక అమ్మాయి ఉంది ఆవిడ, లేదంటే మన మంజూష, లేకపోతే ఆ స్రవంతి చొక్కారపు, ఈ ముగ్గురు నలుగురు ఉన్నారు.
ఉమ్, ఉమ్,
వాళ్ళని ఎందుకు పిలుస్తారంటే ఆ ఈవెంట్ కంపెనీలతో వాళ్ళు క్లోజ్గా ఉంటారు.
ఉమ్,
అంతకు మించి ఇంకా వేరే యాంకర్లు లేరు.
ఉమ్,
ప్రీ రిలీజ్ ఈవెంట్ అంటే ఈ నలుగురు ఐదుగురు తప్ప ఇంకొకరు కనబడరు. అలాంటి టైంలో ఒక senior anchor after long time Udayabhanu కనబడేసరికి వాళ్ళు అడిగారు.
ఉమ్,
ఆవిడ ఏం చెప్పింది, ఇప్పుడు మేము వచ్చే సీ సీన్ లేదు, సిండికేట్ అలా తయారైందని చెప్పింది.
ఉమ్, ఉమ్.
దీన్ని ఎలా చూడాలి?
ఎవరో ఒకళ్ళు వాళ్ళ సిండికేట్లో ఈవిని కూడా చేర్చేసుకుంటే ఈ సమస్యకి పరిష్కారం అయిపోతుంది.
అంతే
ఎందుకంటే సిండికేట్లుగా తయారైనప్పుడు అందులో ఆవిడని చేర్చుకోవాల్సిన అర్హతలు ఆవిడకి ఉన్నాయి కదా.
ఉన్నాయి.
ఆ శుభ్రంగా ఆవిడని కూడా ఒకళ్ళు ఏదో ఒక సిండికేట్ వాళ్ళు ఆవిడని కూడా అందులో మెంబర్గా పెట్టుకుంటే సరిపోతుంది. Very simple. దీన్ని ఒక ఆ, పెద్ద పాయింట్ చేసి అందరూ మాట్లాడవలసిన అగత్యం లేదు అని నా అభిప్రాయం అండి. ఆ, ఆవిడేం తక్కువ కాదు. She very talented and she having fan following like anything. So అంచేత వాగ్దాటి కూడా బ్రహ్మాండంగా నేర్చుకుంది ఆవిడ. అప్పట్లోనే హీరోయిన్ శ్రీదేవి, రమ్యకృష్ణ వీళ్ళందరూ సినిమాలకి ఆవిడ స్టేజ్ మీద మాట్లాడేది. వాళ్ళందరి మధ్యలో నిలబడి చాలా చక్కగా మాట్లాడేది, చాలా గ్లామరస్గా కూడా తయారయ్యి వచ్చేది. మరి అంత సినిమాల్లో కూడా ఆవిడకి అవకాశాలు వచ్చాయి అంటే చాలా చలాకీగా ఉండేది కాబట్టి. అటువంటి వ్యక్తి కొంతకాలం కనుమరుగైంది అంటే ఈ ఈ రకంగా గ్రూప్ సిస్టమ్ తయారవ్వబట్టి ఆ, అలాంటి వాళ్ళని కొంచెము వీళ్ళు నిరాదరించడం అనేది జరిగింది వాస్తవమే. అందుకని నేనేం చెప్తానంటే ఎవరో ఒకళ్ళు వా ఆవిడని అభిమానించే సిండికేట్ ఉంటారు కదా, వాళ్ళు కూడా ముందుకొచ్చి ఆవిడని వాళ్ళ గ్రూప్లో పెట్టేసుకుంటే ఆవిడ కూడా అడపదడప ప్రోగ్రామ్స్ వస్తాయి. ఇలాంటి కామెంట్స్ లేదా దాన్ని హైలైట్ చేసి పది మంది మాట్లాడవలసిన అవసరము అగత్యము ఉండదు అని నా అభిప్రాయం.
Thank you మా, thank you so much.
జై గురుదేవ్.